ఆ జిజి చెప్పు.
ఈరోజు సాయంత్రం వచ్చి నేను సర్టిఫికేట్స్ అన్నీ ఇచ్చి వెళ్ళనా?
అన్ని పనులు అయిపోయాయా?
ఇంకా అవ్వలేదు, కానీ వెళ్ళేటప్పుడు ఒరిజినల్స్ అన్నీ తీసుకువెళ్ళాలి కదా.
ఎక్కడికి రావాలి?
టౌన్లో కలుద్దామా?
చాలా.
చాలు, ఎందుకు అనవసరంగా అందరినీ డిస్టర్బ్ చేయటం?
అది సరే, కానీ ఆ చోటుకి ఎవరు రారు కదా.
4, 4:30 కంతా వచ్చేసే, లేట్ చేయకు. తర్వాత
సరే, నేను కాసేపట్లో కాల్ చేస్తాను, ఇప్పుడు వర్క్లో ఉన్నాను.
సరే.
సరే.
మాట్లాడుండొచ్చు కదా.
ఎందుకు, మనం మాట్లాడుకుందాం, అదేమంత అర్జెంట్ కాదు.
ఎవరా జీజీ?
నేను ఇజ్రాయెల్లో పనిచేయడానికి ట్రై చేస్తున్నాను. జీజీ ఏజెన్సీలో పనిచేసే అమ్మాయి.
అంతేనా?
అంతేనా అని అడిగితే అదొక్కటే కాదు,
ఇంకేంటి?
అలా చెప్పుకుంటూ వెళ్ళేంతగా ఏం లేదండి.
అర్థమైంది, అంతేనా అని నా డౌట్.
అది పెళ్లి చేసుకున్నంతగా ఏమీ చేయలేదండి. ఒక ఉమ్మ కూడా ఇవ్వదండి.
అరే పాప.